హాయ్ ఫ్రెండ్స్, ఇది మనకి ముంబై హైవేలో ఉన్న కంకోల్ దగ్గర న్యూ ప్రాజెక్ట్ ఇది. వెరీ లో ప్రైస్ ఇన్వెస్ట్మెంట్స్, చాలా బాగుంటుందండి. త్రీ హండ్రెడ్ ఎకర్స్ వెంచర్ ఇది. D T C P RERA approved. So Mumbai హైవేకి నియర్ లో కావాలి, లో ప్రాజెక్ట్లో కావాలంటే కాల్ చేయండి. నేను వెహికల్స్ కూడా అరేంజ్ చేస్తాను. సైట్ విజిట్ చేయొచ్చు. సైట్ చూసి బాగుంది అనుకుంటే ప్లాన్ చేద్దామండి. చాలా బ్రహ్మాండమైన డెవలప్మెంట్స్ ఉన్నాయండి. ఈ చుట్టూ కాంపౌండ్ వాల్ ఉంటుంది, క్లబ్ హౌస్ ఉంటుంది. సో మనకి every plot water tap connection, site office, so మనకి avenue plantation, street lights, all black top roads. చాలా బ్రహ్మాండంగా ఇస్తున్నామండి డెవలప్మెంట్స్. ఇది వెరీ లో ప్రైస్. ఇది any facing, any corner, one price. So ఎవరైనా తక్కువ ప్రాజెక్టులు పదివేల లోపు ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే కాల్ చేయండి, నేను సైట్ విజిట్ చేపిస్తాను. Thank you అండి, thank you.